జీవితంలో గెలవాలి అనే తపన ఉండాలి, నిరంతరం కృషి చేస్తూ ఉండాలి. అప్పుడు అదృష్టం ఎక్కడున్నా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. 5000 మంది RRR భారతీయ మహిళా కస్టమర్లు, వారిలో ఒకే ఒక్క విజేత శ్రీమతి సరిత. హాయ్, హలో, నమస్తే. నేను మీ Sudheer Balani, RRR brand media పబ్లిషర్ని. ఈరోజు ఈ వీడియోలో నాతో పాటు ఉన్నారు మన RRR యొక్క స్టార్ కస్టమర్ అనే చెప్పాలి, శ్రీమతి సరిత గారు, వీరభద్రాచారి గారు. సరిత గారి గురించి చెప్పాలి అంటే మొత్తం మన RRR కి భారతదేశం అంతా 5000 మంది కస్టమర్లు ఉంటే అందులో లక్కీయెస్ట్ కస్టమర్ అని చెప్పాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం తీసిన లక్కీ డ్రాలో first prize, bumper prize car winner ఎవరు అంటే అది శ్రీమతి సరిత గారు. నమస్తే సరిత గారు.
నమస్తే సార్.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్.
సో ఎలా ఉంది కార్, ఎలా ఉంది?
బాగుంది సార్.
బాగుందా? వాడుతున్నారా?
బాగున్నాం సార్.
ఓకే, కార్లోనే వచ్చారా?
కార్లోనే వచ్చినాం సార్ ఇక్కడికి.
So very good. So చాలా రోజుల తర్వాత RRR visit చేశారు, ఏంటి సార్, ఏంటి సంగతి?
మెటీరియల్ తీసుకోవడానికి వచ్చినాం సార్.
అవును కదా, ఓకే, తీసుకున్నారా?
తీసుకున్నాం సార్.
ఓకే, చాలానే తీసుకున్నట్టున్నారు షాపింగ్ కదా, చూపిస్తా అది కూడా.
అవును సార్. సీజన్ స్టార్ట్ అవుతుంది కదా సార్.
అమ్మా, చూసారా సరిత గారును చారి గారు చేసిన షాపింగ్. సార్ మీ దగ్గర కూడా ఒకటి ఉంది కదా, చూపించండి. ఇదంతా మన RRR materials అండి. సో ఈరోజు చాలా రోజుల తర్వాత వచ్చి వీటి కోసం వచ్చారు కదా సార్.
అవును సార్, వీటి కోసం వచ్చినాం సార్.
పెబ్బేరులో ఉంటారు, మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్. సో అంత దూరం నుంచి వచ్చి RRR లో మెటీరియల్స్ కూడా తీసుకొని వెళ్తున్నారు ఈరోజు. సో thank you sir, ఎందుకంటే RRR ని ఇంత నమ్మారు, ఇంత ఆదరిస్తున్నారు మీరు. సో చెప్పండి మేడం, మీ ఎంబ్రాయిడరీ మిషన్ ఎలా ఉంది ఇప్పుడు?
చాలా బాగా రన్ అవుతుంది సార్. ప్రాబ్లం అయితే ఏం రాలేదు ఇంతవరకు. రేపు 4th 1 year complete అవుతుంది సార్.
ఓకే, 4th అంటే ఆగస్ట్ 4th.
August 4th 1 year complete అవుతుంది సార్.
ఓకే,
రిపేర్ అయితే ఏం లేదు సార్. సర్వీసింగ్ ఉంది సార్.
సో చాలా
మాకు సార్ వాళ్ళు కంపెనీ తరపు నుంచి 1 year complete అవుతున్నందుకు మాకు ఫ్రీ సర్వీసింగ్ కూడా ఇచ్చింది సార్.
అవునా?
మొత్తం మిషన్ ఆయిల్ సర్వీసింగ్ చేయించింది సార్.
ఓకే, అంటే ఎటు మనకి వారంటీలోనే ఉంది కదా.
వారంటీలోనే ఉంది సార్.
సో చాలా లక్కీ సరిత గారు మీరు నిజంగా. అసలు అంటే మామూలు విషయం కాదు కదా, 5000 మంది కస్టమర్లలో మీకు ఒక్కరికే ఫస్ట్ ప్రైజ్ కార్ వచ్చింది అంటే మిగిలిన 4999 మంది
అవును సార్.
డిసప్పాయింట్ అయ్యి ఉంటారు. బట్ ఎనీవే నెక్స్ట్ టైం వాళ్ళు కూడా అదృష్టం వరించవచ్చు. ఇప్పుడు మీరు ఊహించారా?
లేదు సార్.
సో ఎట్లా అనిపించింది అసలు? అంటే ఆ రోజు తర్వాత మళ్ళీ మనం మీట్ అవడానికి కుదరలేదు. ఆ రోజు ప్రసాద్ ల్యాబ్ లో మనం ఈవెంట్ చేసినప్పుడు మీరు ప్రెస్ ముందు కూడా మాట్లాడారు, చాలా సంతోషంగా చెప్పారు. సో కొంచెం డీటెయిల్ గా మాట్లాడడానికి టైం దొరకలేదు. ఈ రోజు ఎటు మన షోరూమ్ కి విజిట్ చేశారు కాబట్టి మెటీరియల్ కోసం పనిలో పనిగా కాసేపు మీతో మాట్లాడదామని ఈ ప్రోగ్రామ్ పెట్టాను నేను.
ఆగస్ట్లో మిషన్ తీసుకున్నాను. నాకు బంపర్ ప్రైస్ కింద కార్ వచ్చిందండి.
మీకు ఎలా ఉంది కార్ రావడం? ఎలా
చాలా హ్యాపీగా ఉందండి.
మిషన్ అసలు అనౌన్స్ చేసినప్పుడు నమ్మారా కార్ ఇస్తారు వస్తుంది మీకని?
నేను 2 డేస్ షాక్లో ఉన్నా సార్.
సో చారి సార్ చెప్పండి, ఇప్పుడు ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్.
కార్ గిఫ్ట్ తీసుకొని కూడా ఎంత అవుతుంది? ఫిబ్రవరిలో కదా మీకు వచ్చింది.
February sir, February 5 months complete,
so అవును, సో ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని 1 ఇయర్ కావస్తుంది. ఫస్ట్ ప్రైజ్ కార్ గెలుచుకొని 5 months కాబోతుంది.
5 months కాబట్టి
సో ఎట్లా ఉన్నాయి రెండు ప్రోడక్ట్స్? బానే
బాగున్నాయి సార్, చాలా బాగుంది.
చాలా బాగా నడుస్తున్నాయి సార్.
కారు బాగున్నది, ఇక్కడ ఎంబ్రాయిడరీ మిషన్ కూడా బాగుంది.
మంచి మిషన్ కూడా చాలా బాగుంది సార్. ఏ ప్రాబ్లం రాలేదు సార్ నాకు అసలు, ఒక్కసారి కూడా రిపేర్ అనేది రాలేదు సార్.
ఒక్కసారి కూడా రాలేదా?
స్టార్టింగ్ మాత్రం కొంచెం అదేదో స్క్రూ పడిపోయిందంటే కటర్ ప్రాబ్లం వచ్చింది.
ఓకే
అది సెట్ చేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా నేను ప్రాబ్లం అనేది ఏం ఫేస్ చేయలేదు
ఓకే. సో సరిత గారు, ఇప్పుడు మీరు RRR embroidery machine వాడుతున్నారు, చాలా సక్సెస్ఫుల్ కస్టమర్ అనే చెప్పాలి మిమ్మల్ని, హ్యాపీయెస్ట్ కస్టమర్.
సార్. Happy sir.
So మరి RRR machine తీసుకోమని వేరే ఎవరికైనా రిఫర్ చేశారా లేదా?
చేసినాం సార్, చేసినాం సార్.
చేశారా? ఎక్కడ?
మేము ఇక్కడ నాగోల్లో ఒక మిషన్ ఇప్పించినాం సార్ మా ఫ్రెండ్కి.
ఓకే
తర్వాత మన వీడియో చూసిన తర్వాత మన కార్ గిఫ్ట్ వచ్చిన తర్వాత వచ్చి ఒకరు తీసుకున్నారు sir machine.
Okay. Car gift వచ్చిందని చెప్పేసి ఎంబ్రాయిడరీ మిషన్ కొనుక్కున్నారా?
అంటే RRR గురించి తెలియదు సార్ వాళ్ళకి,
ఈ లేడీస్ మామూలు వాళ్ళు కాదండి అసలు.
RRR గురించి తెలియదు సార్. అక్కడ వేరే బ్రాండ్ వాడుతున్నారు.
ఓకే,
ఇక RRR గురించి అంటే కస్టమర్ మేము చెప్పినాం కదా సార్ ఆ రోజు మాకు సర్వీసింగ్ బాగుంది, ఫీడ్బ్యాక్ బాగుంది అని చెప్పిన తర్వాత వచ్చి వెంటనే బుక్ చేసుకొని మిషన్ తీసేసుకున్నారు sir.
yes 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 correct. Okay, so very good. వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు?
హ్యాపీగానే ఉన్నారు సార్.
అంతే కదా, ఇప్పుడు జెన్యున్ ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా హ్యాపీగానే ఉంటారు, అంతే కదా? ఏమంటారు మీరు?
ఓకే అంటారు సార్.
చెప్పండి.
నాకు దాన్ని
మిషన్ గురించి మాకే తెలుసు సార్, సార్కి ఏం తెలుసు. సార్ మార్నింగ్ వెళ్ళిపోతారు ఇక
ఓకే, సో అసలు అవునవును, మీ అభిప్రాయం అడగలేదు నేను.
సార్ బిజినెస్ కి.
అసలు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? మీ వైఫ్ ఒక ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నారు, తద్వారా లక్కీ విన్నర్ అయ్యారు, అవునా?
అవును.
సో మీ ఫీలింగ్ ఏంటి అసలు? మీకు చాలా డబ్బులు మిగిలినాయి కదా సార్?
మిగిలేదు సార్, మిగిలేదు సార్.
ఏమో మిగిలినాయా? సో ఆ విషయంలో మరి మీరు కూడా హ్యాపీగానే ఉన్నారనమాట.
హ్యాపీగా ఉన్నాం సార్.
సో మరి మీరు కూడా కొంతమంది జెంట్స్కి సలహా ఇవ్వండి, వాళ్ళ వైఫ్ ఎవరన్నా టైలర్స్ ఉన్నా ఎంబ్రాయిడరీ మిషన్స్ కావాలన్నా కూడా RRR లో తీసుకోమని చెప్పొచ్చు కదా వ్యూవర్స్కి మీరు.
మనకు రాదు సార్.
ఏమంటారు చెప్పండి సార్.
మనకు
చెప్తారు సార్, కలిసినప్పుడు అందరికి చెప్తూనే ఉంటారు.
ఊర్లో కలిసే వాళ్ళు చాలా మంది ఇంటికి వచ్చి చూసిపోయినారు కూడా సార్. మిషన్ ఏం మిషన్ ఏం
ఓకే.
ఏం మిషన్ తీసుకున్నారు మీరు, మీరు ఎంబ్రాయిడరీ మిషన్ కి మీకు కార్ ఎట్లా వచ్చింది అని డీటెయిల్స్ అడుగుతూనే ఉంటారు సార్ ఇప్పుడిప్పుడే ఇంకా.
ఇది కదా, అసలు చాలా మంది నమ్మలేదు తెలుసా అప్పుడు.
అవును సార్.
అవును సార్.
అసలు మాకు అప్పుడు మిషన్ వచ్చి అది కార్ వచ్చినప్పుడు అయితే ఇంకా ఊర్లో మొత్తం మారుమోగిపోయింది సార్.
అవునా?
RRR లో మిషన్ తీసుకున్నారంట వీళ్ళు, వీళ్ళ కార్ వచ్చిందంట ఫస్ట్ ప్రైజ్ అని మొత్తం పేపర్లు అంతా ఇంకా న్యూస్.
మా మా ఇంటి దగ్గర అబ్బాయి ఉంటాడు సార్, అతను కారు ఉంటుంది అతనికి. కారు తీసుకొని వేరే కస్టమర్ తీసుకొచ్చింది ఇంటికి మిషన్ కొరకని.
డ్రైవర్
ఇక్కడ మా చూసి అన్న వదిన ఫోటో ఇక్కడ ఉంది అని ఫోన్ చేసింది నాకు.
వాళ్ళేది అప్పుడు బుక్ చేసుకొని మిషన్ తీసుకున్నారు సార్.
ఓకే. సో ఆ ఫీలింగ్ చాలా సంతోషంగా ఉంటుంది కదా.
సంతోషంగానే ఉంది సార్. మేము నమ్మలేదు సార్ అసలు 2 days వరకు.
నాకు అప్పమ్మ
సో చూసారు కదా మీ పోస్టర్ ఎట్లా ఉంది మీకు?
హ్యాపీ సార్.
బాగుంది సార్.
ఈ పోస్టర్ పెట్టిన తర్వాత మీరు ఇదే అనుకుంటా షోరూమ్ విజిట్ చేయటం.
అవును.
నేను ఇప్పుడు ఊర్లో కూడా చాలా మందికి ఇప్పుడు మీరు యూట్యూబ్ ద్వారానే తెలుస్తారు సార్.
ఓకే. లేదు లేదు,
నేను 50% వరకే తెలుసు సరిత పెబ్బేరు అని, ఇప్పుడు 100% తెలిసిపోతుంది సార్ ఊర్లో అందరికి.
1000% తెలుస్తుంది మీ గురించి, ఎందుకంటే మీరు లక్కీ ఉమెన్ కాబట్టి. ఎందుకంటే మీ పోస్టరు
అంటే చాలా మటుకు నేను అసలు టైలరింగ్ చేస్తాను చాలా మందికి తెలియదు కూడా తెలియదు సార్ అసలు.
ఓకే
నేను RRR వచ్చిన తర్వాతే చాలా మందికి తెలిసిపోయింది.
తెలియండి, ప్రతి మనిషికి ఒక పాయింట్ లో సక్సెస్ వస్తుంది, ఫేమ్ వచ్చేస్తుంది. అంటే నిరంతరం మీరు ఎప్పుడు కష్టపడుతూ ఉన్నారు కాబట్టి మీ పని మీరు చేసుకుంటూ ఉన్నారు. భగవంతుడు కూడా మీకు సరైన టైంలో సరైన గిఫ్ట్ ద్వారా, RRR ద్వారా మీకు కొంచెం గుర్తింపు వచ్చేలా చేశారు కదా.
గుర్తింపు వచ్చింది సార్, RRR నుంచి గుర్తింపు వచ్చింది మాకు
సో ఇదంతా జరిగింది దేనివల్ల?
మిషన్.
మీలో ఉన్న కష్టం, మీలో ఉన్న ప్యాషన్, టైలర్ అవ్వాలి,
అవును.
అసలు నేను 10 years నుంచి సార్, నేను అసలు ఎప్పటి నుంచి 2016లో ఉషా మిషన్ తీసుకున్నా సార్ నేను.
మిమ్మల్ని మీరు
అంటే అంతకంటే ముందు కంప్యూటర్ వర్క్ గురించి తెలుసు కానీ మనకి వర్క్ నడుస్తుందో లేదో, బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటారు కానీ వర్క్ చేయించుకుంటారా అన్నట్టుగా ఉండేది డౌట్.
ఓకే.
ఇక 450 వచ్చినాక ఒకసారి చూద్దాం ట్రై చేద్దాం అన్నట్టుగా ఆ మిషన్ తీసేసుకున్నా. ఇక 2-3 years మాత్రం అసలు వెనక్కి తిరిగి చూసుకోలేదు సార్. వర్క్ అంతా ఫుల్ బిజీ, నైట్ 2 o'clock వరకు వర్క్ చేసేది, మళ్ళీ మార్నింగ్ 5కే లేసేదాన్ని సార్.
ఓకే, సూపర్ అండి, సూపర్ సూపర్. ఎంత కష్టపడ్డారు మీరు.
అంతా వర్క్ వచ్చేసి మా సార్ కూడా ఫుల్ ఎంకరేజ్.
అవునా?
వీళ్ళు కూడా చూసుకునేటోళ్ళు మిషన్
ఓకే. సో ఇప్పుడు మీరు బొటిక్ రన్ చేస్తున్నారు కదా, RRR machine వచ్చిన దగ్గర నుంచి మంత్లీ మీ ఇన్కమ్ అంటే ఎలా ఉంది అప్రాక్సిమేట్ గా?
చేస్తాను.
కొంచెం డెవలప్మెంట్ అని కనిపిస్తుందా మీకు ఫైనాన్షియల్ గా?
కనిపిస్తుంది సార్.
సీజన్ ఉంటే చాలా ఇంకా అసలు చెప్పుకోవడానికి లేదు సార్.
ఆ సీజన్ ఉంటే ఎంతవరకు సంపాదించవచ్చు మనం?
నేను సీజన్ ఉంటే 50-60 వరకు వస్తాయి
ఓ వెరీ గుడ్. చూసారా, సీజన్ ఉంటే ఖచ్చితంగా కష్టపడే తత్వం ఉండాలి, పని చేసే తెలివి ఏమనాలి.
సార్. ఖచ్చితంగా వస్తుంది సార్. ఇంకా నేనే మిషన్ అసలు ఎక్కువసేపు రన్ చేస్తే ఖరాబ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఆపేస్తాను.
80 వరకు కూడా వస్తుంది.
కానీ నాకు అసలు 24 అవర్స్ రన్ చేసినా కూడా ఆగనంత వర్క్ వస్తూనే ఉంటుంది sir.
Yes yes, very good very good very good.
అయితే మొన్న సీజన్ లో ఇంకో మిషన్ బుక్ చేద్దామా అనుకున్నా, కానీ 1 మంత్ అవుతుంది నేను ఊర్లోకి వెళ్ళి మళ్ళీ ఎంబడే మిషన్ అంటే ప్రాబ్లం అవుతుందని
అవునా? ఓ చేయాల్సింది ఇంకో కారు వచ్చేదేమో మళ్ళీ.
వద్దు సార్. నేను ఆశ పడలేదు అసలు కార్ కోసం అని. నేను మెటీరియల్ కోసం సార్.
లేదు లేదు, సరదాగా అన్నాను కానీ.
అసలు మెయిన్ అయితే నేను ఆ రోజు అయితే నాకు మెటీరియల్ డిస్కౌంట్, నేను వర్క్ చాలా చేస్తా కాబట్టి నాకు మెటీరియల్ డిస్కౌంట్ వస్తుంది చాలా అనుకున్నాను సార్.
ఎస్ ఎస్, కరెక్టే కదా.
నేను అసలు అనుకోలేదు కార్ అని.
అవును.
మెంబర్షిప్ తీసుకుని కూడా మెటీరియల్ డిస్కౌంట్ గురించే సార్.
మెంబర్షిప్ కార్డు కూడా లాస్ట్ లో తీసుకున్నా సార్ నేను. మొత్తం అయిపోతుంది మేడం అని ప్రియా నాకు కాల్ చేసింది.
ఓకే.
అయిపోతుంది మేడం, ఎప్పుడు వస్తారు మీరు, అందరు తీసేసుకుంటున్నారు, మెంబర్షిప్ కార్డు తీసుకోండి అని చాలాసార్లు నాకు చెప్పిండ్రు. మెసేజ్లు పెడుతుంటే చూసినా నేను స్టేటస్లలో చూసి ఇక జస్ట్ ఆపేస్తున్నారు, ఇంకా టైం అయిపోతుంది అనే టైంలో వచ్చి తీసుకున్నాను.
అవునవును. ఓకే,
నేను తీసుకున్న తర్వాత 2 డేస్కి ఆపేసింది, ఇక టైం అయిపోయింది.
very good very good. So ఇప్పుడు ఈ lucky winner, first prize winner, car, ఈ టాపిక్ పక్కన పెడితే సరితా గారిలో ఒక అద్భుతమైన కష్టపడే తత్వం ఉన్న మహిళ ఉన్నారు సరితా గారిలో. సో దానివల్ల ఇదంతా సాధ్యపడిందని అనుకుంటున్నాను నేను.
అవును అవును సార్, అవును సార్.
ఎందుకంటే ఇప్పుడు మిషన్ తీసుకున్నారు, డే 1 నుంచి స్టార్ట్ చేస్తున్నారు సిన్సియర్గా. సో సీజన్ టైంలో 50-60 వేలు సంపాదిస్తున్నారంటే చాలా జెన్యున్గా చెప్పిన మాటే ఇది, అవునా కదా? మీ ఎక్స్పీరియన్స్ నుంచి చెప్తుంది. కానీ కొంతమంది పని కట్టుకొని ఎంబ్రాయిడరీ మిషన్లో అంత సంపాదన రాదు అది ఇది అని చెప్పేసి యూట్యూబ్లో అక్కడక్కడ వీడియోస్ పెడతా ఉంటారు. ఏంటి వాళ్ళకి ఎట్లా చెప్పాలి ఆన్సరు?
వాళ్ళు కష్టపడలేక వాళ్ళు
అంటే అది కాదు సార్, మనము సంపాదన కోసము ఇల్లు గడపడం కోసము తీసుకునే వాళ్ళు కానీ, కష్టపడాలి మనం మిషన్ తీసుకున్నాం చెయ్యాలి వర్క్ అనుకునే వాళ్ళు మాత్రమే రన్ చేసుకోగలుగుతారు sir.
Super super,
time pass కి మిషన్ తీసుకొని ఏదో మనము చేద్దాములే చూద్దాంలే అనుకునే వాళ్ళకి అట్లనే అనిపిస్తుంది సార్.
కంపెనీ కంపెనీ పేరు గబ్బు లేపుతారు.
సూపర్, చాలా బాగా చెప్పారు.
అట్లా
అటువంటి వాళ్ళు తీసుకొని కంపెనీ పేరు గబ్బు లేపుతారు.
అట్లా అట్లా బ్లేమ్ చేయొద్దు సార్. ఇష్టం ఉంటే చేసుకోవాలి. ఇప్పుడు మిషన్ కొనండి అని అయితే ఎవరు చెప్పట్లేరు కదా సార్. మన అవసరం కోసం మనం కొంటున్నాము అన్నప్పుడు మనం తీసుకున్న దానికి మనం పెట్టిన డబ్బు, మేము డబ్బు పెట్టలేదా అనే మనం మాట్లాడవు.
అవును, yes, super,
మనం డబ్బు పెట్టినాము, మిషన్ తీసుకున్నాము అంటే మనం పెట్టిన డబ్బు సంపాదించుకోవాలనే తీసుకున్నాం కాబట్టి కష్టపడాలి, సంపాదించుకోవాలి సార్.
ఎస్, సూపర్, బ్రహ్మాండంగా చెప్పారు సరిత గారు, చాలా బాగా చెప్పారు.
అవును సార్,
Very good very good.
మేమైతే రన్ చేస్తూనే ఉంటాం సార్. ఇంకా ఇప్పుడు ఇందాక
అంటే మీరు లైవ్ ఎగ్జాంపుల్, ఇంక ఇంతకు మించిన ఎగ్జాంపుల్ ఏం కావాలి వ్యూవర్స్, మీరు కూడా ఆలోచించండి. మీలో కష్టపడే తత్వం ఉండాలి, అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వాలి అనే సంకల్పం బలంగా ఉండాలి. దానికి 100% మీ ప్యాషన్ నిజంగా టైలరింగ్ అయితే, మీ ప్యాషన్ మంచి సక్సెస్ఫుల్ ఎంబ్రాయిడర్గా అవ్వాలి అనేది అయితే RRR 100% మీకు సపోర్ట్ చేస్తుంది.
సపోర్ట్ చేస్తారు.
చేస్తాం
లైవ్ ఎగ్జాంపుల్ ఇక్కడే ఉన్నారు నా కళ్ళ ముందే సరిత గారు. ఎంత జెన్యూన్ కస్టమర్. ఇదైతే మనం ఫేక్ వీడియో కాదు,
లేదు లేదు
ఏం కాదు
ఫ్యాబ్రికేటెడ్ కాదు, ఎగ్జాగరేషన్ అంతకన్నా కాదు, లైవ్ ఎగ్జాంపుల్ కళ్ళ ముందే చెప్తున్నారు.
లేదు.
సో ఈ వీడియో చూసి?
నేను సీజన్ లేని టైంలో కూడా 20-30 థౌసండ్ వరకు వచ్చింది సార్ ఇన్కమ్ అనేది.
ఓకే, చూసారా, చాలా జెన్యున్ గా చెప్పారు.
ఖాళీ అయితే లేదు సార్ అసలు. సీజన్ లేదు అనే టైంలో కూడా వర్క్ చేసుకుంటూనే ఉంటాను సార్. నేను క్లాత్స్ తీసుకెళ్తాను, మెటీరియల్ ఉంటుంది నా దగ్గర, వర్క్ చేస్తాను, నేను ఆన్లైన్ సేల్ చేసుకుంటాను.
Okay
ఇక
okay.
Online selling బయటికి పోతున్నాయి సార్.
కొంతమంది బయటికి వెళ్తాను సార్.
Oh very good.
నిన్న ఒకటి వీడియో మీకు పంపిస్తాను సార్ నేను. గాడ్ లక్ష్మీదేవి ఫోటో చేసిన, పూజ చేసుకోవడానికని అమెరికా తీసుకెళ్ళాను.
Okay. Oh very good, very good. ఎక్కడ పెబ్బేరు, ఎక్కడ అమెరికా. సో మీ వర్క్ అక్కడ దాకా రీచ్ అవుతుంది.
వెళ్ళింది సార్, వెళ్ళింది సార్.
అవును సార్.
ఖండాంతరాలు దాటి, సప్త సముద్రాలు దాటి మీరు చేసిన పని అక్కడ దాకా వెళ్తుందంటే it's great అండి కదా.
అది మళ్ళీ ఆర్డర్ ఉంది నెక్స్ట్.
ఓకే, సో నిజంగా మిమ్మల్ని చాలా మంది మహిళలు ఆదర్శంగా తీసుకోవాలి సరిత గారు, ఎందుకంటే మామూలు విషయం కాదు అసలు ఇది కదా.
అవును సార్.
అంటే మాకు సార్ నుంచి పెద్దగా పరిచయం ఏం లేదు, ఏదో మాకు కార్ ఇచ్చిండని మేము గొప్పలు చెప్పడం ఏం లేదు సార్, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాం మేము.
అవును, కార్ అనేది అది మీ లక్ ద్వారా వచ్చింది, అది
కార్ అది మా లక్కుకు వచ్చింది అంతే, అంతే సార్.
లక్ ద్వారా.
మీకు ఎండి గారు ఇచ్చింది కాదు, ఎవరు ఇచ్చింది కాదు
అదే అదే చెప్తున్నాను అందుకని. అట్లా అనుకుంటారు, ఈమె కార్ వచ్చింది కదా, ఈమె వాళ్ళకి ఫేవర్ గా మాట్లాడుతుంది అని అనుకోవచ్చు, కానీ అది కార్ గురించి అయితే కాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను.
అది. అవునవును, ఎస్ ఎస్. ఎందుకు ఆ రోజు లక్కీ డ్రా తీసినప్పుడు కూడా మీడియా సమక్షంలోనే తీశారు అది.
ఆ రోజు కూడా నేను చెప్పిన. అవును సార్,
నేను కూడా ఉన్నాను ఆ రోజు ఇక్కడ ఇదే ప్లేస్ లో లైవ్ పెట్టి తీశారు.
అవును సార్, లైవ్ పెట్టి తీసిండు సార్.
సో అది పూర్తిగా మీ లక్ అనే అనుకోవాలి.
లక్కేసి
నేను అసలు జనరల్ గా లక్ అనే పదాన్ని నమ్మను, కానీ మీ విషయంలో మటుకు చూసిన తర్వాత అమ్మో లక్ ఉంటదిరా బాబు నిజమే.
చాలా మంది ఫ్రెండ్స్ అంటున్నారు సార్. ఇప్పుడు కూడా ఫోన్ చేసి అంటారు మా సార్ని, ఏదన్నా ఇట్లే కాంపిటీషన్ ఉన్నప్పుడు అక్కడ వెళ్ళి తీసుకో, నీకు మళ్ళీ ఇంకో కార్ వస్తదేమో అని అంటున్నారు సార్.
అవునా సార్, కరెక్టే. Very good, very good. So thank you so much Chari sir, Saritha గారు. మీరు Triple ఆర్లో త్వరలోనే ఇంకొక మిషన్ కూడా తీసుకోవాలని, మీ బిజినెస్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవాలని, మీరు ఇంకా బోల్డ్ డబ్బులు సంపాదించి మంచి మీ పిల్లలకి బంగారు లాంటి భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Sir, thank you sir.
Thank you so much.
Okay sir,
Thank you.
Thank you sir.
thank you sir.
Thank you sir.